శ్రీకృష్ణుడికి వెన్న చాలా ఇష్టం. అమ్మ యశోదమ్మను అడిగి అడిగి తినేవాడు. ఒకరోజు ఉదయం నుంచి చిన్ని కృష్ణుడు వెన్న అడుగుతూనే ఉన్నాడు. యశోదమ్మ కృష్ణుడి చేతిలో వెన్న ముద్దలు పెడుతూనే ఉంది. కృష్ణుడు అడుగుతూనే ఉన్నాడు. యశోదమ్మ వెన్న ఇస్తూనే ఉంది. అలా చాలాసార్లు అయ్యాక యశోదమ్మ, ఇప్పుడు కొంచెం ఇస్తాను కానీ మళ్ళీ చీకటి పడేదాకా అడగకూడదు మరి అంటూ చిన్న వెన్నముద్ద కృష్ణుడి చేతిలో పెట్టింది. వెన్నముద్ద తీసుకుని చిన్ని కృష్ణుడు యశోదమ్మను, అమ్మా చీకటి అంటే ఎలా ఉంటుంది అని అడిగాడు. యశోదమ్మ, చీకటి నల్లగా ఉంటుంది, చీకటి ఉన్నప్పుడు వస్తువులేవీ కనిపించవు అని వివరించింది. అమ్మ ఇచ్చిన వెన్నముద్ద తినేసి ఆడుకోవడానికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అమ్మయ్యా అనుకుంది యశోదమ్మ. కొంచెం సేపట్లోనే మళ్లీ కృష్ణుడి గొంతు వినిపించింది. వెన్న అడుగుతున్న కృష్ణుణ్ణి, చీకటి పడ్డాక కదా మళ్లీ అడగమన్నాను అంటూ మందలించింది యశోదమ్మ. కళ్ళు రెండు చేతులతో కప్పుకుని ఉన్న అల్లరి కృష్ణుడు, అమ్మా ఇప్పుడు నాకు చీకటే కదా, నాకేమీ కనిపించట్లేదు మరి అంటే నవ్వుతూ చూస్తుండిపోయింది యశోదమ్మ.